మహారాష్ట్రలో నాసిక్లో జరగబోయే mahakumbamela ఏర్పాట్ల పేరుతో తపోవన ప్రాంతంలో వేలాది చెట్లను నరికివేయాలన్న ప్రభుత్వ నిర్ణయం పెద్ద వివాదంగా మారింది. మహాయుతి సర్కార్ సాధువుల వసతి గృహాల నిర్మాణం కోసం పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో పదహారు వందల డెబ్బై చెట్లను తొలగించాలని నిర్ణయించగా, ఈ చర్యకు వ్యతిరేకంగా స్థానికులు, పర్యావరణవేత్తలు, రాజకీయ నాయకులు గళమెత్తుతున్నారు. శనివారం తపోవన్ అడవిని సందర్శించిన ఎన్సీపీ సభ్యుడు, నటుడు సయాజీ షిండే చెట్ల అనుమతివ్వబోమని షిండే స్పష్టం చేశారు. సాధువులు వస్తారు, వెళ్తారు, కానీ చెట్లు నష్టపోతే అది భవిష్యత్ తరాల్ని ప్రభావితం చేస్తుందని, ప్రపంచం మొత్తం మొక్కలను రక్షించాలనే సందేశమిస్తున్న తరుణంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయం తప్పు దిశలో ఉందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని వెనుక ఎలాంటి రహస్య ఎజెండా ఉండకూడదని హెచ్చరిస్తూ స్థానిక ప్రజలు కలిసికట్టుగా ఈ చర్యను అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఈ వివాదంపై ఎంఎన్ఎస్ చీఫ్ రాజ్ ఠాక్రే కూడా మండిపడి kumbh mela పేరుతో చెట్లు నరికి ఆ భూములను ఇష్టమైన పారిశ్రామికవేత్తలకు అప్పగించేందుకు ఈ ప్రణాళిక అంటూ ఆరోపించారు. ప్రభుత్వం ఐదు రెట్లు మొక్కలు నాటుతామని చెబుతుంటే అదే ప్రాంతంలో సాధుగ్రామ్ను నిర్మించే అవకాశం ఎందుకు లేదని ప్రశ్నించారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని హెచ్చరించారు. మరోవైపు శివసేన యూబీటీ నేత ఉద్ధవ్ ఠాక్రే తపోవనం రామాయణ కాలం నుంచే పవిత్రమైన ప్రదేశమని, ఇక్కడ చెట్లను నరకడం హిందుత్వ పేరుతో అవినీతి చేయడమేనని బీజేపీ ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. చెట్ల నరికివేత ఉధృతి కొనసాగితే వీధులపైకి రావడానికి వెనకాడమని పార్టీ మరో నేత అరవింద్ సావంత్ హెచ్చరించారు. తపోవనంలో నరికివేయబోయే చెట్లు చాలా వరకు వందేళ్ల చరిత్ర ఉన్న పర్యావరణవేత్తలు అంటున్నారు. నిర్ణయానికి వ్యతిరేకంగా ఇప్పటికే వందలాది అభ్యంతరాలు మున్సిపల్ కార్పొరేషన్కు చేరుకుండడంతో ఈ ఇష్యూ మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక మలుపు తీసుకుంది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.